Hi, hello, welcome to our channel. So Devara movie release ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎంతలా ఉందో ఫీవర్ అన్నది మనకు తెలుస్తుంది. సో ఆ మూవీ గురించి ఓన్లీ ఫ్యాన్సే కాదు, కంప్లీట్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అంతలాగా వెయిట్ చేస్తున్నాయి. ఈ 27 సెప్టెంబర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తున్నారు. అండ్ వచ్చే వీకే ఆ మూవీ రిలీజ్ అవ్వబోతుంది. దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ పనులు కూడా చకచకా అయిపోతున్నాయి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఆల్రెడీ జీవో కూడా పాస్ చేశారు సినిమాటోగ్రఫీ మినిస్టర్. సో దానికి సంబంధించి ఎప్పుడైతే జీవో పాస్ అయిందో వెంటనే జూనియర్ ntr గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో ఆయన ట్విట్టర్లో ఏమని రియాక్ట్ అయ్యారు ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో అందరికీ తెలిసిన విషయమే, devara మూవీకి జీవో కూడా పాస్ అయిపోయిందని చెప్పి. సో ఎప్పుడైతే జీవో పాస్ అయిందో వెంటనే జూనియర్ ntr గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో ఆయన ఏమని రియాక్ట్ అయ్యారో ఏంటన్నది తెలుసుకుందాం.
సో చంద్రబాబు నాయుడు గారు సీఎం అందరికీ తెలిసినటువంటి విషయమే. సో చంద్రబాబు నాయుడు గారికి జూనియర్ ntr గారు అఫీషియల్గా అంటే ప్రభుత్వానికి ఎవరైతే జియో పాస్ చేశారో మినిస్టర్స్ అందరికీ కూడా thanks చెప్పడం జరిగింది ట్వీట్ ద్వారా. మొదటగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పారు. అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan గారిని కూడా మెన్షన్ చేశారు, ఆయన కూడా thanks చెప్పారు. అలాగే మన సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ, సో ఆయనకు కూడా thanks చెప్పడం జరిగింది.
అవును.
అలాగే ఏదైతే devara సినిమాకి సపోర్ట్ చేస్తూ జియో పాస్ చేశారో ఇలాగే మిగతా సినిమాలు అన్నిటికి కూడా ఇలాగే సపోర్ట్ చేయాలి, తెలుగు సినిమాలు అన్నింటికి కూడా అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం జరిగింది. సో ఆయన ట్వీట్ వేసిన వెంటనే సోషల్ మీడియా అంతా కూడా ఆ ట్వీట్ బాగా వైరల్ అయిపోయింది. సో జూనియర్ ntr గారు ఫస్ట్ టైం అంటే ఒక సినిమాకి తన సినిమాకి జియో పాస్ చేసిన తర్వాత ఇట్లాగా thanks tweet వేయడం నాకు తెలిసి ట్విట్టర్లో వచ్చిన తర్వాత సో devara మీద చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు జూనియర్ ntr గారు కూడా. ఎప్పుడెప్పుడు ఫ్యాన్ షోస్ పడతాయా, ఎప్పుడెప్పుడు ఫ్యాన్స్ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారా, ఏంటి ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి ఇప్పటికే సినిమా గురించి చాలా హై ఇచ్చేశారు. అలాగే సినిమా తాలూకు టికెట్ రేట్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి.
నార్మలైజ్డ్గా లైక్ నార్మల్ పీపుల్ కూడా వెళ్ళి చూసేలాగా
మల్టీప్లెక్స్ థియేటర్స్ వచ్చేసి 135 అట్లా ఉన్నాయి. అలాగే సింగిల్ థియేటర్ వచ్చేసి 110, 60 అట్లా ఉన్నాయి అనమాట. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని చక్కగా చూసేటువంటి మంచి రేట్సే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జియోని ప్రకటించిందని చెప్పేసి అనుకోవచ్చు.
పాస్ చేయడం జరిగింది.
సో ఇలా చూసుకుంటే ఓవరాల్గా దేవరాకి ఒక పాజిటివ్ వైబ్సే కనిపిస్తున్నాయి మార్కెట్లో. సో 27th release అవుతుంది ఈ సినిమా. రేపు వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. ముఖ్యంగా దానికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. పెద్ద పెద్ద గెస్టులు అందరూ కూడా వస్తున్నారు. anirudh కాన్సర్ట్ ఉండబోతుంది, మంచి మంచి సాంగ్స్ పర్ఫామ్ చేయబోతున్నాడు. సో డైరెక్టర్ త్రివిక్రమ్ గారు వస్తున్నారు, రాజమౌళి గారు వస్తున్నారు, ప్రశాంత్ నీల్ గారు వస్తున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి సినిమా గురించి ఏం ఆడతారా, జూనియర్ ntr గారి గురించి ఏం ఆడతారా అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతం అయితే జూనియర్ ntr గారు చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది.